బ్రేకింగ్ చూస్తున్నాం. బెంగళూరు రేవ్ పార్టీపై దర్యాప్తును ముమ్మరం చేశారు పోలీసులు. ఇప్పటికే 101 మందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వీరిలో 71 మంది యువకులు, 30 మంది యువతులు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. అయితే ఈ సంఖ్య ఇంకా ఎక్కువగానే ఉంటుందని సమాచారం. దాదాపు 150 మందికి పైగానే ఉండొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే కేసు నుంచి కొందరు ప్రముఖుల్ని తప్పించే ప్రయత్నం జరుగుతుందని, అందుకే వారి పేర్లను ఎఫ్ఐఆర్లో నమోదు చేయలేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక హైదరాబాద్కు చెందిన వాసు అనే వ్యక్తి తన పుట్టినరోజు వేడుకల కోసం ఫామ్ హౌస్ బుక్ చేసినట్టు పోలీసులు గుర్తించారు. అతడిపై కేసు కూడా నమోదు చేశారు. ఇక దక్షిణాది రాష్ట్రాల్లో సంచలనం రేపిన బెంగళూరు రేవ్ పార్టీలో తెలుగు, తమిళ, కన్నడ చిత్ర పరిశ్రమకు చెందిన నటీనటులు, వ్యాపార, రాజకీయ ప్రముఖులు పాల్గొన్నట్లు పోలీసులు తెలిపారు. పార్టీలో నిషేధిత డ్రగ్స్ ను వినియోగించినట్లు చెప్పారు. అదుపులోకి తీసుకున్న వారి బ్లడ్ శాంపిల్స్ తీసుకుని విచారిస్తున్నట్లు వెల్లడించారు. మరోవైపు బెంగళూరు రేవ్ పార్టీలో నటి హేమ, హీరో శ్రీకాంత్, ఏపీకి చెందిన ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ కుమారుడు పాల్గొన్నట్లు ప్రచారం జరిగింది. అయితే రేవ్ పార్టీకి తమకు సంబంధం లేదని హేమ, శ్రీకాంత్, కాకాని వివరణ ఇచ్చారు. అయితే తను హైదరాబాద్లోనే ఉన్నానని నటి హేమ వీడియో రిలీజ్ చేయడంపై బెంగళూరు పోలీసులు కేసు నమోదు చేసినట్టు సమాచారం. ఇక బెంగళూరు రేవ్ పార్టీలో 17 గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్, గంజాయితో పాటు 20కి పైగా లగ్జరీ కార్లు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు పేర్కొన్నారు.
నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. Okay, thank you.